హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే పిండి పడుతున్నా. ఇప్పుడే గడ్డి కోసుకొని వచ్చిన. గడ్డి కోసుకొని రాగానే పిండి అయితే తీసుకొచ్చిర్రు అనమాట. ఇక మనం చేసేది ఏముంది, చేసే పనే ఇది కదా. అందుకోసం అయితే నేను ఇంకా పిండి మిల్లులోకి వచ్చేసిన అనమాట. మా సైడ్ ఎక్కువ కారపూసకి ఇలా మినపగుండ్లు మరియు బియ్యం, కంట్రోల్ బియ్యం మంచిగా కడిగి ఆరబోసి పట్టిస్తారండి. శనగపప్పు పోస్తారు, కానీ ఎక్కువ నొప్పులు అవి ఇవన్నీ మా సైడ్ అయితే ఎక్కువ మినపపప్పు, ఇంకోటి సగ్గు బియ్యం అంటారు కదా అది, ఈ రెండు వాడతారు. కారపూస చాలా బాగుంటుంది. నేను కూడా ఇలా చేసిన చేసినప్పుడు చాలా బాగా వచ్చి పొంగుతాయి అనమాట, కరకరలాడతాయి. శనగపప్పుకి ఏమవుతుందంటే బాగా నొప్పులు వస్తాయి. ఈ పోయటం వల్ల అయితే నొప్పులు రావు. మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా పట్టడం కూడా పిండి చాలా మృదువుగా వస్తుందండి. మినపప్పు కలుస్తుంది కదా మనకు, ఇంకా మెత్తగా పిండి అయితే జల్లెడ తిప్పని అవసరం లేదు, ఇందులోనే మెత్తగా అనిపిస్తుంది. ఉత్తి బియ్యం పిండికి మన ఈ పప్పులు పోసిన బియ్యం పిండికి అయితే చాలా తేడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.